నిత్యం బ్రాహ్మణై వందనం సదా. యజనం యాజనం, మంచి యాగములు చేయాలి, యాగములనన్నింటినీ కూడా చేయించాలి. అధ్యయనం నిరంతర విద్యార్థి వలె నేర్చుకోవాలి. అధ్యాపనం ఇతరులకు బోధించాలి. దానం తీసుకోవాలి, ప్రతిగ్రహం దానాన్ని ఇవ్వాలి. ఈ ఆరు ఎవరైతే చేస్తారో ఆయన ఉత్తమోత్తముడైనటువంటి బ్రాహ్మణుడు అని ధర్మం చెప్పింది మనకు. ఇట్లా చక్కని ధర్మాచరణ చేస్తూ ఆ గోరక్షణాథుడు, ఆయన పేరులోనే ఉంది గోవులను రక్షించడం. ఆయన ప్రధానమైనటువంటి ధ్యేయము గోవులను రక్షించడం. గోవులను రక్షిస్తూ ధర్మాన్ని కాపాడుతూ ధర్మాన్ని ఆచరిస్తూ తరిస్తూ ఉన్నాడు. ఆయనకు ఎంతకు మనస్తృప్తి కాలేదు. దత్తభక్తుడు, మంచి దత్తాత్రేయ స్వామి వారి భక్తుడు. ఎట్లయినా సరే ఒక మంచి గురువును పొందాలి. గురువు లేని విద్య దేంతో? గుడ్డి విద్య. అవునా? ఏకలవ్యుడు నేర్చుకున్నాడు, పనికొచ్చిందా విద్య? లేదు. రాక్షసులకు సహాయం చేశాడు, చివరికి కృష్ణుని చేతిలో హతమైపోయాడు. గురువు లేనటువంటిది శోభించదు విద్య. ఎందువల్ల తెలుసా? ఏ దారిలో వెళ్ళానో తెలియదు మనకు. టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక జాతకుణ్ణి సంప్రదించారు, ఒక జ్యోతిష్యవేత్తని సంప్రదించారు. వాడు ఏ విధంగా వృద్ధి పొందుతాడో తెలుసుకోవాలి. అప్పుడు అవసరం గురువు గారు. ఒక మనిషికి ఒక దారిని సూచిస్తాడు గురువు గారు. నేను ఎంతైనా కూడా తృప్తి లేదు నాకు, ఒక గురువు అయితే కానీ ఇక నా యొక్క ఈ జన్మ ఎందుకు వచ్చింది, ఎక్కడికి వెళ్ళానో తెలుసుకోలేమని గురువు గారిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాడు. ఒకానొక సందర్భంలో మత్స్యేంద్రనాథుడు కలిశాడు, ఈ గోరక్షనాథుడు వెళ్ళాడు. ఇక అతన్ని చూడంగానే గురువుకు ఎనిమిది లక్షణాలు గురుగీత ఉపదేశించింది. గురువు యొక్క లక్షణాలు చెప్పారు. ఎట్లా మన చూడంగానే మన మనస్సు ఆయన యందు నిలిచిపోవాలి, ఆయన నీకు గురువు గారు. ఇట్లా ఎనిమిది లక్షణాలు చెప్పాడండి. ఏది తీసుకోవద్దు. గురువు అంటే తీసుకునేటువంటి వాడు కాదు. నీ దగ్గర నుండి ఏదన్నా వాంఛించిండు నీ గురువు కాదు ఆయన. ఏది వాంఛించకూడదు. గురు గురుత్వానికి వాంఛాధర్మం లేదు. ఏదైనా వాంఛించాడు, డబ్బు కానీ ఇంకేదైనా కానీ ఆ వస్తువు కానీ ఏదన్నా వాంఛించాడు, ఆయన నీ గురువు కాడు. లక్షణం చెప్పింది. గురువు అంటేటువంటి ఇచ్చేవాడు, దాత. ఆయన అందరికీ కూడా జ్ఞానాన్ని దాత. గురువు అంటే ఎవరు? తీసుకునేటువంటి వాడు కాదు, ఇచ్చేటువంటి వాడు గురువు. రెండు రెండు లక్షణాలు. ఇట్లా గురువుకు కొన్ని లక్షణాలు చెప్పబడ్డది. మన మనస్సు ఆయన యందు నిలిచిపోవాలి. ఎవరినైతే చూస్తే ఈయన నన్ను తరింపజేస్తాడు అనేటువంటి భావన కలుగుతుందో ఆయన గురువు. ఆయనకు నమస్కారం చేయి, ఆయన ఆయన చెప్పింది చెయ్యి, తరింపబడతారు ఇంకా అంతే.
గురువును దేవుని వలె సమానంగా చూసుకోవాలి అని ఆదరణ. గురౌరుష్టే హరౌరుష్టే గురుస్త్రాత గురౌరుష్టే కశ్చన తస్మాత్ సర్వప్రయత్నేన శ్రీ గురుం శరణం వ్రజేతని గురుగీత ఉద్బోధన చేసింది. ఇక ఈ గోరక్షనాథునికి ఆ మత్స్యేంద్రనాథుడు చూడంగానే అబ్బా ఈయన నా గురువు గారని చెప్పి నమస్కారం చేశాడు. చేసి ఆయన ఆ